యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనం మరోసారి చదవండి. యెహోషువ గ్రంథం పది పదకొండు చదవండి.
మరియు వారు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి బేత్హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవుచుండగా వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశం నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనుక.
చాలండి. ఇప్పుడు బేత్ హారో నుండి పారిపోతున్నారు. ఏది అమోనీయుల సైన్యము, వాళ్ళు ఆ సైన్యం అంతా కూడా వేగంగా పారిపోతున్నారు. అక్కడ ఇరుక్కొని ఉన్నారు. ఎక్కడ ఆ బేత్ హారోన్కి వచ్చినప్పుడు ఆ ఇరుకైన మార్గముల నుండి వారు అజేకా వరకు, అంటే అజేకా అనే స్థలానికి వారు పారిపోతా ఉన్నారు, పరిగెత్తున్నారు. అయితే ఎప్పుడైతే బేత్ హారోన్ అనే ఆ లోయ ప్రాంతంలో, ఆ కొండ ప్రాంతంలో, ఆ కొండల మధ్య సన్నని దారిలో వెలుచున్నప్పుడు రాయబడింది, యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లు వారి మీద పడవేసెను. మనం గమనిస్తే ఆ దినాల్లో యుద్ధం అనేది మనలాగా ఇక్కడ నుండి ఏకే ఫార్టీ ఫార్టీ సెవెన్ తీసుకొని అలా పేల్చడాలు, లేదా మిజైల్ ఒక దేశంలో ఒక దేశం వేయడము, చాలా విధానాలు కదండి యుద్ధం చేయడానికి. చాలా మిజైల్స్, తర్వాత ర్యాకెట్స్, తర్వాత రకరకాల వెపన్స్, అలానే రకరకాల వెపన్స్ ఉపయోగిస్తారు. అయితే ఆ దినాల్లో యుద్ధము అలా ఉండేది కాదు. ఎలా ఉండేది? మనిషి మనిషి నిలబడి యుద్ధం చేయాలి. అక్కడ సైన్యం, ఇక్కడ సైన్యం, అంటే గ్రౌండ్ వారే ఉంటుంది అనమాట. గుర్రాల మీద రావచ్చు, రథాల మీద రావచ్చు, అంతే తప్ప మనుషులు మనుషులు అంటే ఆ సైన్యము ఈ సైన్యం, ఆ సైనికుడు అమోనీయులు సైనికుడు, ఇశ్రాయేలు సైనికుడు, సైనికుడు సైనికుడు మధ్యలో యుద్ధం ఉండేది. అంటే ఇద్దరు ఫైట్ చేయాలి. అతను కొన్ని ఆయుధాలు పట్టుకుంటాడు, ఇతను కొన్ని ఆయుధాలు పట్టుకుంటాడు. అతని దగ్గర బాణం ఉండొచ్చు, లేదా చేతిలో కత్తి కత్తి ఉండొచ్చు. అలానే ఇతని దగ్గర బాణం, కత్తి, అలానే ఆ కవచము, శిరస్త్రాణం. అట్లా మనిషి మనిషి అంటే సైన్యము సైన్యము వన్ టు వన్ యుద్ధం చేసేవాళ్ళు. అట్లా ఎంతమందిని ఎక్కువ చంపేస్తే, ఏ సైన్యంలో ఎక్కువ మంది చచ్చిపోతారో అప్పుడు రాజు డిక్లేర్ చేస్తాడు, బాబు అందరు సగం మంది చచ్చిపోయారు నా సార్, ఇంక మిగతా వాళ్ళు చచ్చి చచ్చిపోతాము, ఇంకెట్టి పరిస్థితి గెలవము, మనం అయిపోతాం, మన అందరినీ ప్రాణాలు పోగొట్టుకోవడం కంటే ప్రాణాలు గుప్పెట్లు పెట్టుకొని మన దారి మనం చిత్తగించడం ఉత్తమము అంటే అప్పుడు రాజు అనౌన్స్ చేస్తాడు, అయ్యా మేము ఓడిపోయాం, మేము లొంగిపోతాం. అది ఆ దినాల్లో యుద్ధం జరిగే విధానం. సరే, కాబట్టి ఇప్పుడు అమ్మోనీయులు ఇశ్రాయేల్ ప్రజల మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ యొక్క నాలుగో అంశం ఏమిటంటే చూడండి, వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను. ఇక్కడ చూస్తే వడగండ్లు కేవలము అమోనీయుల మీదే పడ్డాయి. చూడండి, అక్కడ మనిషికి మనిషి అంటే కత్తి కత్తితో, కర్ర కర్రతో, మనిషి మనిషితో యుద్ధం చేసేటప్పుడు ఈ సైన్యం ఆ సైన్యం కలిసిపోయి ఉంటారు, అవునా కదండి? అయితే ఆ గుంపులో కలిసిపోయి అంత ఏకమైపోయి అలా ఉంటే చూస్తే అవి కేవలము ఇక్కడ చూస్తే రాయబడింది అమోనీల మీదే పడ్డాయి. అమోనీల మీదే పడ్డాయి. ఏం పడ్డాయి? ఆకాశం నుండి వడగ వడగండ్లు అంటే ఇది గులకరాయలాగా ఉండవు టక్కన గురి చూసి కొట్టడానికి. వడగండ్లు అంటే చెప్పండి ఎంత ఉన్నాయి? పెద్ద పెద్దగా ఉంటాయి వడగండ్లు. మనిషి చావాలంటే ఇంత ఇంతంత వడగండ్లు వేస్తే సరిపోతాయా? పెద్ద పెద్ద వడగండ్లు పడాలి. ఆ వడగండ్లు చూసారా ఎగ్జాక్ట్లీ ఎక్కడ పడ్డాయి? అమోనీల మీద మాత్రమే పడ్డాయి. అమోనీల మీద పడ్డాయి. అమోనీలు చచ్చిపోయారు. యుద్ధం జరుగుతుంది, కత్తి కత్తితో లేదా కర్ర కర్రతో, మనిషి మనిషితో, ఈ సైన్యం ఆ సైన్యం అంత ఆ విధంగా అంత కలిసి ఉన్నారు, లేదా అందరూ దగ్గర దగ్గర ఒకరి మీద ఒకరు పడి ఉన్నారు, ఒకరి మీద ఒకరు పడి యుద్ధం చేస్తూ ఉన్నారు. ప్రక్కనే ఉన్న ఇశ్రాయేలు సైన్యం ఉంది, కానీ ఇశ్రాయేలు సైన్యంలో ఒకడి మీద కూడా వడగండ్లు చెప్పండి పడలేదు. అంటే అర్థం ఏమిటంటే దేవుడు యుద్ధము చేస్తే దేవుడు యుద్ధము చేయవాడు మాత్రమే కాదు, మన పక్షంగా పోరాడువాడు మాత్రమే కాదు, దేవుడు చేసే యుద్ధములో ఖచ్చితత్వము ఉంటుంది. ఎగ్జాక్ట్లీ వడగండ్లు, ఎందుకంటే సృష్టికర్త కదా ఆజ్ఞాపించాడు, మీరు ఎక్కడ పడాలి, వడగండ్లతో దేవుడు నాశనం చేశాడు అనేది గొప్పతనమే. అంతకంటే గొప్పతనం ఏమిటంటే వడగండ్లు వచ్చి డబాన పడ్డాయి అనుకోండి, ఏమవుతుంది? అక్కడ అమోనీలతో పాటు వాళ్ళు చచ్చిపోతారు. సస్తే చచ్చారులే, మిగిలిన వాళ్ళు మిగులుతారు. మొత్తం గెలవాలిగా. ఇప్పుడు మనం సగం మంది పోతే పోయారు, మనం గెలవాలి కదా, గెలవకపోతే వేరే మార్గం లేదు అనేది కాదు. ఒక్క ఇశ్రాయేలు సైన్యము నాశనం కాకుండా, ఒక ఇశ్రాయేలు సైనికుడు చనిపోకుండా ఎగ్జాక్ట్లీ వడగండ్లు కేవలం అమ్మోనీయుల మీద పడేటట్టు చేశాడు. అంటే ఖచ్చితత్వం కలిగిన దేవుడు. దేవుని బిడ్డ, దేవుడు ఇన్వాల్వ్మెంట్ ఎలాంటిదంటే ఖచ్చితత్వం. సోదరుడ సహోదరి, ఆయన చేసే విధానం ఎలాంటిదంటే ఖచ్చితత్వము కలిగి ఉంటుంది. నీ ఇష్యూస్లో, నీ కుటుంబ సమస్యలు కానీ, నీ ఆరోగ్య సమస్యలు కానీ, నీ వ్యాపార సమస్యలు కానీ, నీ బిడ్డల సమస్యలు కానీ, లేదా కోర్టు కేసు కానీ, లేదా ఏ రకమైన సమస్య అయినా సరే, వన్స్ ఆయన డీల్ చేయడం స్టార్ట్ చేశాడా నువ్వు తప్పుకో అంతే. ఎందుకని అద్భుతంగా చేస్తాడు. ఎంత అద్భుతం అంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏ జ్ఞాని, ఏ సైంటిస్టు, ఏ మేధావి, ఏ శక్తివంతుడు, ఏ గొప్పవాడు ఎవడు చేయలేని విధంగా చేస్తాడు. That is God. అది దేవుని యొక్క గొప్పతనం. దేవుని బిడ్డ, దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడంటే దేవుడు యుద్ధము చేయవాడు మాత్రమే కాదు, దేవుడు పోరాడువాడు మాత్రమే కాదు, దేవుడు విజయం ఇచ్చేవాడు మాత్రమే కాదు, అయితే ఆయన ఖచ్చితత్వములో చేయవాడు. ఎవరిని ఉంచాలా, ఎవరిని తీయాలా, ఎక్కడి వరకు తీయాలా, ఎక్కడి వరకు ఉంచాలా, ఎక్కడి వరకు తీయాలా, ఎంతవరకు తీయాలా, అంత ఆయనకి తెలుసు. ఎక్కడ డ్యామేజ్ కాకుండా వస్తుంది. అలాంటి దేవుని మనం సేవిస్తున్నాం.